హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మేమైతే ఇప్పుడు తమ్లం అనే గ్రామంలో గృహ ప్రదేశంకి వెళ్తున్నాము. నేను మా ఫ్రెండ్. మేము ఇప్పుడైతే కొరవంగి నుంచి స్టార్ట్ అవ్వాము, ఘాట్ ఎక్కుతున్నాము. ఇదే పెద్ద కొరవంగి స్కూలు. మధ్య మధ్యలో మంచి లొకేషన్ కూడా వస్తుంది. మేమైతే ఘాటి పైన ఉన్నాము. సరదాగా జీపుతో అలాగే వెళ్తుండేము. మేమైతే ఇప్పుడు చిన్న చింతల వీధి అనే గ్రామం దగ్గరలో ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇదైతే చింతల వీధి గ్రామము. అలాగొస్తే ఇది మూల కొరవంగి, మా ఊరు పక్కన ఉంటుంది. మేము జీప్ పైన ఉన్నాం కాబట్టి ఇదిగో చుట్టాలు కూడా వెళ్ళిపోయారు. గృహప్రవేశం చూస్తున్నారు కదా, ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. అదైతే అన్నాను లోపల రూము ఇలా ఉంటుంది. కొత్తగా కట్టారు మన వాళ్ళు. అది టీవీ పెట్టుకోవడానికి ఇటు సైడ్ మంచం అనేది బిగిస్తున్నారు ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు ఆకలిస్తుంది కాబట్టి భోజనానికి రెడీ అవుతున్నాం. సరే ఫ్రెండ్స్, బాయ్.